హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK PROPERTIES agriculture land. అది కనిపించేది మనకు వెంచర్ అండి. వెంచర్ పక్కనే మనకు బీట్ రోడ్కి ఆనుకొని ఒక 20 గుంటల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది సైట్ అండి. మనకు వచ్చేసి ఒకటే మడి ఉన్నది, స్క్వేర్ ఉంటుంది, స్క్వేర్ బిట్టు. మనకు వచ్చేసి లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం వస్తుందండి. హైదరాబాద్ టు వరంగల్ హైవే కేవలం కిలోమీటర్ కిలోమీటర్న్నర డిస్టెన్స్లో ఉంది. ఇది రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి 20 గుంటలకు 25 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుందండి. చుట్టూ మనకు వచ్చేసి వెంచర్స్ అండ్ మామిడి తోటలు ఉన్నాయండి. చుట్టూ పొలాలే ఉంది. మనకు వచ్చేసి క్లియర్ టైటిల్. ఇది బీసీ ప్రాపర్టీ అండి, యాదవ్స్ వాళ్ళది. అది మామిడి తోట అండి కనిపించేది. చుట్టూ పొలాలే ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. అది ఆ గుట్ట కనిపించేది మనకు వచ్చేసి హైవే అండి. అది క్లియర్ టైటిల్.